హెల్త్ ప్రాబ్లం వచ్చినప్పుడు అని కాకుండా రెగ్యులర్గా ఉమెన్స్ ఎలాంటి టెస్టులు చేయించుకుంటే సో వాళ్ళ హెల్త్ గురించి తెలియడం కానీ రెగ్యులర్గా చేయాల్సిన టెస్టులు ఏంటంటారు?
ఇప్పుడు a mother, a woman above 40 years ఎవరైతేనేమి వీళ్ళకి యూనివర్సల్గా కూడా మినిమం టెస్ట్లు అనేవి కొన్ని ఉంటాయి. 40+ వాళ్ళకి ఖచ్చితంగా హిమోగ్లోబిన్ టెస్ట్, సిబిపి, థైరాయిడ్, నీ లిపిడ్ ప్రొఫైల్ చేయించుకోవచ్చు.
ఓకే.
మనం మ్యాండేటరీగా చేయించాల్సింది ప్యాప్స్మియర్. 40+ వాళ్ళకి మ్యామోగ్రఫీ చేయించుకోవాలి. సో ఇవి బేసిక్, బేసిక్ అంటే బేసిక్. కొంచెం బీపీ షుగర్లు కనుక ఉన్నట్టు అయితే renal function test, liver function test కూడా చేయించుకోవాలి. అండ్ 40 బిలో ఉన్న వాళ్ళకి మ్యామోగ్రఫీ కాకుండా అల్ట్రాసౌండ్ బ్రెస్ట్ చేయించుకోవాలి. వీటితో పాటు ఏ ఏజ్ గ్రూప్ వాళ్ళకైనా కూడా పెల్విక్ స్కాన్ మ్యాండేటరీ. ఇలాంటి టెస్టులు బేసిక్వి కనుక మనం చేయించుకుంటూ ఉంటే ఆరోగ్య విషయంలో మనకి మన శ్రద్ధ అనేది చాలా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు మన పిల్లలు కూడా మనల్ని అబ్జర్వ్ చేస్తారు. మనం మన హెల్త్ని కాపాడుకుంటూ మన డాక్టర్ విజిట్స్ కరెక్ట్గా మెయింటైన్ చేస్తూ యాన్యువల్ చెకప్స్ కరెక్ట్గా చేసుకున్నట్టు అయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా అదే ఫాలో అవుతారు. విటమిన్ డి లో ఉన్న వాళ్ళకి విటమిన్ డి టెస్ట్, కాల్షియం లో ఉన్న వాళ్ళకి కాల్షియం టెస్ట్లు కూడా చేయించుకుంటే మంచిది. అయితే Yes, sugar ఇప్పుడు ఒక పెద్ద మహమ్మారి.
Yearly once.
స్థూలకాయ సమస్యలు ఉన్నవాళ్ళు జీటీటీ, హెచ్బిఏవన్సి, ఇన్సులిన్ లెవెల్స్ చేయించుకోవాలి. స్థూలకాయ సమస్యలు లేని వాళ్ళు కనీసం నార్మల్ ఫాస్టింగ్ షుగర్, హెచ్బిఏవన్సి చేయించుకున్నా కూడా చాలు. సో ఇవి కొన్ని బేసిక్ టెస్ట్లు. అండ్ హెరిడిటరీ హిస్టరీస్ ఏమన్నా ఉన్న వాళ్ళకి ఖచ్చితంగా దానికి సంబంధించిన ఫాలోఅప్ టెస్ట్లు కూడా చేయించుకుంటే మంచిది.